Welcome to J P News.
Janasena party అధ్యక్షుడు రాష్ట్ర ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో పిఠాపురంలో నిర్వహిస్తున్న జనసేన పార్టీ ఆవిర్భావ మహాసభ కార్యక్రమానికి వెంకటగిరి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు జంపాల ప్రకాష్ జేపీ ఆధ్వర్యంలో స్థానిక విశ్వోదయ కళాశాల క్రీడా మైదానం నుండి వందలాది మంది జనసేనాని కార్యకర్తలతో గురువారం సాయంత్రం కార్లు, జీపులు, బస్సులతో పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ వెంకటగిరి నుండి పిఠాపురంకు బయలుదేరారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నాయకత్వంలో జనసేన పార్టీ అనేక కష్ట నష్టాలకు అవమానాలకు ఓర్చి పన్నెండవ ఆవిర్భావ విజయోత్సవ సభ నిర్వహిస్తున్న శుభ సందర్భంలో తాము విజయోత్సవ సంబరాల్లో పాల్గొనేందుకు వెళ్లడం సంతోషకరంగా ఉందన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా స్థాపించిన పార్టీలో పవన్ కళ్యాణ్ ఆశయ సాధనకు అహర్నిశలు కష్టపడి పనిచేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రాధమ్మ, అంజూరు చిరంజీవి, ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
ఈరోజు రేపు జరగబో పిఠాపురంలో ఆవిర్భావ సభకి, పన్నెండవ ఆవిర్భావ సభకి మేము ఇక్కడి నుంచి దాదాపు రెండు వందల మంది దాకా కలువాయి, డక్కిలి, బాలాయపల్లి, రాపూరు, వెంకటగిరి నుంచి దాదాపు ఒక పదహైదు నుంచి ఇరవై వెహికల్స్లో బయలుదేరుతున్నామండి. ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసుకొని ఘన విజయం సాధించాలని చెప్పి, ఈ సభ ఈ సభ ఘన విజయం సాధించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మా పెద్దలు, మా చిరంజీవులన్న, అంజూరు చిరంజీవులన్న సహకారము, రాధమ్మ మా వెనకలుండి ఈ ప్రోగ్రాం ఇంత జయప్రదం చేసేదానికి ముందుండి మాకు సహకరిస్తారు. వీళ్ళకి ధన్యవాదాలండి. అదేవిధంగా రేపు ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు ఎదుర్కొన్న జనసేన పార్టీ, పదకొండు సంవత్సరాల అవమానాలు పడిన జనసేన పార్టీ ఈరోజు పన్నెండవ ఆవిర్భావ సభ విజయోత్సవంతో చేసుకుంటున్న జయకేతనాన్ని జై జై జనసేనాన్ని ఎగరేస్తాం కాబట్టి జై జనసేన అని చెప్పి చెప్తున్నాము. పవన్ కళ్యాణ్ ఆశయాల కోసం పవన్ కళ్యాణ్ సూచనల మేరకు ఈ ప్రోగ్రాంకి ఆంధ్రప్రదేశ్లోని నలుమూలల నుంచి భారీగా జనసమీకరణ చేస్తున్నారు. ఈ జనం పవన్ మీద అభిమానంతో పోతున్నారు. పవన్ కళ్యాణ్ మీద ఒక ఉన్న విశ్వాసాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదని చెప్పి కోరుకుంటూ జై జనసేన, జై జనసేన పార్టీ.
నమస్కారం అండి. మా వెంకటగిరి నియోజకవర్గం జనసేన పార్టీ ఆరు మండలాల నుంచి ఈరోజు వెంకటగిరి నుంచి మన జనసేన నాయకులు ప్రకాష్ అన్నగారి ఆధ్వర్యంలో, చిరంజీవి అన్నగారి ఆధ్వర్యంలో, మా అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, మా వేములపాటి అజయ్ సార్ గారి సూచనలతో ఈరోజు జయకేతనం అనే నామకరణం చేసిన మా పన్నెండవ ఆవిర్భావ సభ, మా అధ్యక్షుల గారి సభను అఖండ విజయంతో విజయోత్సవంగా అక్కడ పాల్గొనాలనే ఉద్దేశంతో అందరం ఈరోజు బయలుదేరి వెంకటగిరి నుంచి వెళ్తున్నాము.
ఆంధ్ర రాష్ట్రం నలుమూల రెండు రాష్ట్రాల నుంచి ఎంతో మంది అభిమానులు, వీర మహిళలు ఈ సభకు వచ్చి చరిత్రలోనే ఇదొక పన్నెండవ ఆవిర్భావ సభ నిలుస్తుందని కూడా మేమంతా ఆశిస్తున్నాము. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ సభకు విచ్చేసి జన సైనికులు, అభిమానులు, ఆయన గెలుపు కోసం ఆకాంక్షించిన జెండా పట్టిన ప్రతి ఒక్క జన సైనికుడు ఈ సభలో పాల్గొనాలని కూడా కోరుకుంటున్నాము. అందరికీ వచ్చే ఈ పది పది లక్షల మంది పైగా వస్తున్న ఈ జనాభాకి మా అధ్యక్షుల వారు అన్ని రకాల వసతులు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారని కూడా తెలియజేస్తున్నాము. జై జనసేన, జై హింద్, జై పవన్ కళ్యాణ్ నాయకత్వం.
జై జనసేన, జై జనసేన.
ఓ ప్రకాష్ అన్న, జెండా తిప్పునా, జెండా తిప్పునా.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం అంటాడబ్బా, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటాను.